నా మీద ఏసీబీ కేసు కట్టారు ఏంటి ఏసీబీ కేసు అసలు ఈ కేసు గురించి మనం మాట్లాడితే ఈ కేసుకి సంబంధించి ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో ఈ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళని నేను ఏ రోజు చూడలేదు ఈ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు నన్ను ఏ రోజు కలవలేదు నేను వాళ్ళని ఏ రోజు కలవలేదు ఈ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళతో నేనెప్పుడు మాట్లాడలేదు ఈ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళకి నాకు అసలుకి నో గివ్ అండ్ టేక్ ఏ మాత్రం కూడా వీళ్ళతో నాకు సంబంధం లేదు వీళ్ళు అల్లినటువంటి కట్టు కథకు నాకు ఎటువంటి సంబంధం లేదు అయినప్పటికీ కూడా ఒక కథ అల్లి ఈ ఓవరల్ బేస్డ్ ఆధారాలని బేస్ చేసుకుని ఈ రోజున ఏసీబీ కేస్ నమోదు చేశారు నేను మళ్ళా స్పష్టం చేస్తా ఉన్నాను వీళ్ళెవరో ఏంటో వీళ్ళ వేరబౌట్సు వీళ్ళ బిజినెస్ ఏది కూడా నాకు తెలియదు నాకు సంబంధం లేదు ఈ కేసుకి నాకు ఎటువంటి సంబంధం లేదు కేవలం ఒక పొలిటికల్ క్లౌడ్తో దీని వెనకాల కొంతమంది ఉండి వాళ్ళ వెనకాల కొంతమంది ఉండి చేస్తున్నటువంటి విడుదల రజనీని టార్గెట్ చేస్తున్నటువంటి ప్రయత్నంగా రెడ్ బుక్ పాలన పరాకాష్టగా ఈ కేసుని రోజు చూడాల్సినటువంటి అవసరం ఉంది అని తెలియజేస్తున్నా ఇప్పుడు అసలు ఈ ఈ కథ ఇదొక కట్టు కథ చక్కటి కట్టుకథ ఈ కథలోకి వెళ్తే అసలు ఎందుకు వీళ్ళు ఇలా చేస్తున్నారు ఎందుకు ఈ కేసు పెట్టాల్సి వచ్చింది ఏంటి కారణాలని కనుక మనం చూస్తే ఈ పెట్టిన తను టిడిపి సంబంధించినటువంటి వ్యక్తి ఇతను ఇతను ఈ కథకి ఈ ఇళ్ళని ముందుండి నడపడానికి గల కారణం ఒక డైరెక్టర్ ఉన్నాడు ఈ డైరెక్టరు ఈ స్క్రీన్ ప్లే వీళ్ళంతా కూడా ఈ యాక్టర్స్ ఆర్టిస్ట్ వీళ్ళంతా ఎందుకంటే మొదటి నుంచి కూడా ఒక మార్కెటింగ్ టీం ని పెట్టి మీరు వస్తారా విడుదల రజనీ మీద కేసు పెడతారా కంటెంట్ మేము ఇస్తాము మీరు జస్ట్ అక్కడికి వెళ్ళి ఆ కంప్లైంట్ ఇచ్చారండి మీరు వస్తారా అధికారం మా దగ్గర ఉంది ఏం పని కావాలో చేసి పెడతాము విడుదల రజనీ మీద మేము ఒక నెరేషన్ ఇస్తాము ఆ నెరేటివ్ తీసుకుని పలానా ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ చెప్పండి బయటికి రాగానే మీడియాతో మాట్లాడండి సోషల్ మీడియాలో పెట్టండి అనేది ఒక ఒక ఎజెండా పెట్టుకున్నారు ఒక మోడల్స్ ఆపరెండా రన్ చేస్తున్నారు దాంట్లో భాగంగానే ఒక బిజినెస్ మ్యాన్ ఒక వ్యక్తి వెళ్ళి ఇక్కడ ఒక డైరెక్టర్ ఉన్నాడు ఆ డైరెక్టర్ ఎవరో కాదు నర్సరావుపేట ఎంపీ శ్రీ లావ్ శ్రీకృష్ణదేవరాయ గారు ఈస్ ద డైరెక్టర్ ఈ డైరెక్టర్ దగ్గరికి ఈ బిజినెస్ మ్యాన్ వెళ్తాడు ఈ బిజినెస్ మ్యాన్ ఫ్రెండ్ అంటారు ఈ బిజినెస్ మ్యాన్ బంధువు అంట అదే పార్టీకి సంబంధించి అదే వాళ్ళ వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి ఈ బిజినెస్ మ్యాన్ ఈ బిజినెస్ మ్యాన్ వెళ్ళి అతనికి ఏవో బిల్లులు కావాలి అతనికి ఉన్నటువంటి పెనాల్టీస్ ఆఫ్ చేయాలి అతను యథేచ్ఛగా వ్యాపారం చేసుకోవడానికి అతని సపోర్ట్ కావాలని అతన్ని అడిగితే అతడు ఇతనికి డైరెక్టర్ గారు అన్నాను కదా కృష్ణదేవరాయ గారు ఇతనికి ఇల్లీగల్ గా ఎట్లాంటి అట్లా వ్యాపారం చేసుకోవడానికి ఇల్లీగల్ వ్యాపారం ఇష్టం వచ్చినట్టుగా చేసుకోవడానికి ఎదురే లేకుండా వ్యాపారం చేసుకోవడానికి సహకరిస్తానని హామీ ఇస్తూ కృష్ణదేవరాయ గారు ఈ బిజినెస్ ని ఒక కోరిక కోరుతారు ఏంటంటే నా టార్గెట్ బిడదల రజని ఈ విడుదల రజనీ మీద తన్ని డిఫైమ్ చేయాలి తన మీద ఏదో ఒక కంప్లైంట్ పెట్టండి తన్ని డిఫైమ్ చేద్దాము కంప్లైంట్ పెట్టించడము ఆ పైన ఫాలోపులు వ్యవహారాలు మొత్తం నాది బాధ్యత మీరు అలా కంప్లైంట్ పెట్టి నేను చెప్పిన ఆఫీస్కి వెళ్ళి ఇచ్చేసి మీరు ఇంట్లో కూర్చోండి మెల్కొందా నేను నడుపుతా అని చెప్పి మీ బిజినెస్లు నడిపిస్తా అని అతనికి అభయం ఇచ్చి వెనకుండి ఈ విధమైనటువంటి దారుణమైనటువంటి ఇల్లీగల్ ని నా మీద మా స్టాఫ్ మీద మా మరిది మీద పట్టించినటువంటి ప్రయత్నం చేశారు అసలు ఎందుకు ఎందుకు చేయాల్సి వచ్చింది కృష్ణదేవరాయ గారికి కూడా ఎందుకు ఇలా చేయాల్సి వస్తుందంటే కృష్ణదేవరాయ గారికి విడుదల రజనీ అంటే కోపం కొంచెం ఎక్కువేనండి ఎక్కువ కోపమే ఎందుకో నాకు కూడా కారణాలు తెలీదు కానీ రకరకాల కారణాలు ఆయనే అనుకుంటాడు రకరకాల కారణాలు ఆయనకే ఉన్నాయి సరే ఎందుకంటే దానికి కూడా కథ ఉంది అది కూడా చెప్తా అయితే ఆ కథ ఏంటంటే రెండు వేల ఇరవై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది సెప్టెంబర్ రెండు వైఎస్ఆర్ గారు వర్ధంతి ఆ రోజున గురజాల సర్కల్ ఆ రోజున కరెక్ట్ సంవత్సరం నరైంది మేము అధికారంలోకి వచ్చి వచ్చినప్పుడు కృష్ణదేవరాయ గారు ఏం చేశారంటే అతనికి ఎందుకో కానీ నా మీద ఎందుకు కోపమో ఏంటో ఆ భగవంతుడికే తెలియాలి ఆయనకే తెలియాలి కారణాలు అతని కోసం అతని గ్రూప్ కోసం అతను ఇక రకరకాలు ఉంటాయిలండి సరే ఆయన ఏం చేశారంటే ఈ గురజాల సర్కిల్లో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో అక్కడున్నటువంటి డిఎస్పీ గారిని అక్కడున్నటువంటి సిఐ గారిని ఇద్దరిని కూడా మాటలు చెప్పి మా అధికారాన్ని మా మీదకే వాడి వాళ్ళని పోలీసులను బ్రైబ్ చేసి నా మీద నేను మాట్లాడేటువంటి ఫోన్ నంబర్ మీద నేను వాడేటువంటి నంబర్స్ మీద మా సిబ్బంది నంబర్స్ మీద మా ఇంట్లో వాళ్ళ నంబర్స్ మీద ఒక ఆరు నుంచి ఏడు నంబర్ల వరకు కూడా కాల్ డేటా తీసే ప్రయత్నం చేశారు కాల్ డేటా తీయాలంటే ఎఫ్ఐఆర్ కట్టాలి వీటి మీద ఎఫ్ఐఆర్ కట్టి ఈ సర్కుల్లో ఎఫ్ఐఆర్ కట్టి ఈ కాల్ డేటా తీశారు ఇది ఈ రోజున నేను ఎందుకు చెప్తున్నానంటే మేమిద్దరం ఒకే పార్టీలో ఉన్నాం ఇది మేము అధికారంలో ఉన్నప్పుడే జరిగింది అప్పుడు నేను ఎమ్మెల్యేని అప్పుడు జరిగినటువంటి విషయము నేను ఏ రోజు కూడా ఈ విషయాన్ని చెప్పే పరిస్థితి నాకు రాకూడదని నా మనసులో ఎప్పుడు అనుకుంటూ ఉండేదాన్ని కానీ ఈ రోజున నేను ఏ తప్పు చేయకపోయినా ఈ రోజున నన్ను బాధ పెట్టి నా కళ్ళల్లో ఏదో కన్నీళ్లు చూద్దామని నన్ను ఇబ్బంది పెట్టి హింసిద్దామని చెప్పి ఈ రోజున వరుస పెట్టి నన్ను టార్గెట్ చేస్తూ నన్ను ఇబ్బంది పెడుతున్నప్పుడు చెప్పక తప్పట్లేదు కాబట్టి ఈ రోజు నేను చెప్తా ఉన్నా ఆ రోజున మేము ఒకే పార్టీలో ఉన్నాము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంటిగ్రిటీ కోసం నేను ఆ రోజు నోరు పెప్పలేదు ఈ రోజున కూడా నేను చెప్పాలనుకోలేదు కానీ చెప్పే పరిస్థితులు ఏర్పడ్డాయి కాబట్టి నేను చెప్తా ఉన్నాను ఒకసారి ఆలోచన చేయండి ఒకే పార్టీకి సంబంధించినటువంటి ఎంపీ అక్కడ ఉన్నటువంటి ఒక బీసీ మహిళ ఒక ఎమ్మెల్యే మీద కాల్ డేటా తీస్తారండి కాల్ డేటా అనేది ఒక వ్యక్తి ప్రైవసీకి సంబంధించినటువంటి విషయం నా ప్రై నా ప్రైవసీ అంటే నా జీవితం నా వ్యక్తిగత జీవితంలోకి రావాలనేటువంటి ఎందుకు అంత నీచపు ఆలోచన వారికి వచ్చిందో నాకు తెలీదు నేను ఒకసారి అడుగుతా ఉన్నాను ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ఇంతమంది అన్నల్ని తమ్ముళ్ళు ఉన్నారు వాళ్ళని నేను అడుగుతా ఉన్నా ఒక్కసారి ఆలోచన చేయండి మీ ఇంట్లో ఒక ఆడపిల్ల ఉంటే మీ భార్య అయినా మీ చెల్లెయినా మీ అక్క అయినా మీ ఇంట్లో ఉండే ఆడవాళ్ళ కాల్ డేటా ఎవరన్నా తీస్తే ఏంటండి మీకు ఎంత బాధ అనిపిస్తుందండి మీకు ఎంత కడుపు కాలొద్దండి అలాగే మీరు కాల్ డేటా తీసినప్పుడు నా కుటుంబ సభ్యులు కూడా అలాగే ఫీల్ అయ్యారు ఇంత నీచుడా కృష్ణదేవరాయలు అని చెప్పి అందరూ ఫీల్ అయ్యారు ఇది మా అధిష్టానానికి తెలుసు మా పార్టీలో ఉన్నటువంటి పెద్దలకు తెలుసు అప్పట్లో ఉన్నటువంటి మా పోలీస్ అధికారులకు కూడా తెలుసు కానీ ఎప్పుడు బహిరంగంగా ఈ విషయాన్ని నేను బయటికి చెప్పే ప్రయత్నం చేయలేదు ఇది జరిగినప్పుడు ఇది జరిగినప్పుడు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఇంత మెయిన్ మెంటాలిటీ ఉన్నటువంటి ఈ వ్యక్తి ఈ విధంగా నన్ను ఇబ్బంది పెట్టి ఈ విధంగా చేశాడు అని చెప్పి కాల్ డేటాలు తీస్తాడా అని చెప్పి నేను మా ముఖ్యమంత్రి గారికి షేర్ చేసుకున్నప్పుడు నాలుగు గోడల మధ్య జరిగినటువంటి విషయం మా ముఖ్యమంత్రి గారు మహిళా పక్షపాతి మహిళలు అంటే ఎంతో గౌరవం ఇద్దరు ఆడపిల్లలు తండ్రి ఆ ఇంట్లో ఆ ఇద్దరు ఆడపిల్లలకు ఎవరికైనా ఒక మహిళకు జరిగితే వాళ్ళ ఇంట్లో మనుషులకు ఎలా జరిగితే ఎలా మనం బాధపడతాం మన విషయంలో మనం ఎలా బాధపడతామో నా విషయంలో కూడా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు అంతే బాధపడి ఇమ్మీడియట్ గా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులకు పోలీసు అధికారులకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఇమీడియట్ గా నెసరీ యాక్షన్ తీసుకోమన్నారు ఇమీడియట్ గా నిమిషాల్లో ఆ రోజు ఇక్కడ పనిచేసినటువంటి డిఎస్పీని ఇక్కడ ఉన్నటువంటి సీఏని పిలిచి పోలీస్ అధికారులు మాట్లాడితే ఆ పోలీసులు ఏం స్టేట్మెంట్ ఇచ్చారండి అపాన్ ది ప్రెజర్ ఆఫ్ ఆనరబుల్ ఎంపీ నర్సరావుపేట లావు కృష్ణదేవరాయలు అపాన్ హీజ్ ఇన్స్ట్రక్షన్స్ మేము ఇది తీయాలి తీయాల్సి వచ్చింది అని చెప్పి చెప్పారు నిమిషాల్లో సస్పెండ్ అయ్యారు ఆ పోలీసులు ఇది చాలా మందికి తెలుసు ఇదేదో వీళ్ళేదో కట్టుకదల్లి నా మీద ఏ మాత్రం కూడా పసలేకుండా సబ్స్టెన్స్ లేకుండా నా మీద ఏదో కేసు పెడితే నేను మాట్లాడట్లేదండి నేను ఇదిగోండి ఆ ఎఫ్ఐఆర్ కాపీ కూడా ఉంది మా నంబర్ల మీద తీసినటువంటి ఎఫ్ఐఆర్ కాపీ ఇది కూడా ఉంది ఎవిడెన్స్ అక్కడున్నటువంటి అక్కడ అక్కడున్నటువంటి సిఐ సస్పెండ్ అయ్యారు అది అందరికీ తెలుసు నేనేదో మీలా కట్టు కదలల్లి ఏదో మాటలు చెప్దామని రాలా ఇది ఇంత నీచమైన నిజ స్వరూపం లావు కృష్ణదేవరాయని